కంచి అనగానే మీకు కేవలం కామాక్షి, వరదరాజ పెరుమాళ్ళు, తర్వాత విష్ణు కంచి, శివకంచి, ఆ తర్వాత కామాక్షి, ఇవి మాత్రమే కాదు, అడుగడుగున గుడి ఉంటుంది ఇక్కడ. అటువైపు ఆది కామాక్షి టెంపుల్ ఉంటుంది, మీరు ఎప్పుడైనా చూసారా? ఇక్కడ దీన్ని కుమారకూటం అంటారు. కుమారకూటం అంటే ఏంటంటే, కుమారస్వామి బాలమురుగుడుగా ఉన్నప్పుడు బ్రహ్మదేవుడు ఆయనకి ఓంకార శబ్దం యొక్క విలువని తెలియజేసింది ఈ కుమారకూటంలోనంట. ఇక్కడ బాలమురుగుడుగా ఆయన ప్రతిష్ఠించబడి ఉంటాడు. ఆయన్ని సేవించిన వారికి ఓం యొక్క తత్వం చేసి అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తి వస్తుంది, అనంత ఐశ్వర్యాలు వస్తాయి. ఇక్కడ మీకు ఆర్ముగ దీపం అని ఒకటి ఉంటుంది. ఆ ఆర్ముగ దీపంలో ఎవరైతే నూనె పోసి దీపం పెట్టుకుంటారో వాళ్ళ రుణబాధలు, సంతాన సమస్యలు తీరిపోయి యథేచ్ఛగా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు అనేది ప్రతీతి. ఇది కుమారకూటం అయితే అది ఆది కామాక్షి. అంటే ఎన్ని ఉన్నాయో చూడండి ఇక్కడ. నాగి.